అందరికీ నమస్కారం. Welcome to Amaravati Homes and Builders. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి సార్. ఇప్పుడు మనకి చిన్నకాకాని దగ్గర ఒక crda లేఅవుట్ అండి. 10 acres layout with all development అయినటువంటి లేఅవుట్ గురించి పూర్తి డీటెయిల్స్ మీకు చెప్తాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి సార్. ఇప్పుడు ఇది వచ్చేసి మొత్తం 10 ఎకరాల లేఅవుట్ అండి. ఇది నాగార్జున చిన్నకాకాని దాటిన తర్వాత కాజా విలేజ్ వస్తుంది. కాజా విలేజ్, కాజా టోల్ గేట్ ఉంది కదా, టోల్ గేట్కి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. ఇది ఆల్ డెవలప్మెంట్ అయిపోయినటువంటి వెంచర్ అనమాట. చూడండి, టోటల్ రోడ్డు బీటీ రోడ్ ఒకటి వేసేస్తే దీని పని అయిపోతుంది. మీకు పవర్ కూడా ఇచ్చేసాం, పవర్ కటింగ్ కూడా అయిపోయింది. ఓకే, మీకు పార్క్ ఇదిగోండి, ఇక్కడ వర్క్ నడుస్తుంది. ఇంకా దీని వాటర్ ట్యాంక్ కూడా అయిపోయింది. ఇది ఫైనల్ ఎల్పి నెంబర్ కూడా వచ్చిందండి. ఒక బీటీ రోడ్ వేయగానే మీకు అంతా దీన్ని కంప్లీట్ అయిపోయినట్టే. దీంట్లో ఇంకా మనకు 50% ప్లాట్స్ సేల్కి ఉన్నాయండి. దీంట్లో మీకు 120 గజాల నుంచి 350 గజాల వరకు అవైలబుల్ ఉందండి. ఓకే, ఈ లేఅవుట్లో east face and west face కూడా అవైలబుల్ ఉన్నాయండి. 120 నుంచి 350 గజాల వరకు available. CRDA layout ready to construction అండి. Ready to construction. మీరు హౌస్ ప్లాన్ తెచ్చుకొని ఇల్లు కట్టుకోవడం. మనం వాటర్ కనెక్షన్ కూడా ఇచ్చాము, వాటర్ కనెక్షన్ కూడా ఇచ్చాము. ట్రాన్స్ఫార్మర్ కూడా అయిపోయింది, చూడొచ్చు మీరు. ఇకపోతే పవర్ వచ్చింది. హౌస్ ప్లాన్ తెచ్చుకొని ఇల్లు కట్టుకుంటే మీరు గృహప్రవేశానికి సిద్ధమైనటువంటి హౌసే. ఓకే, చూడండి, ఈ చుట్టుపక్కల మంచి ప్రైమ్ లొకేషన్, చుట్టూతా అన్నీ పెద్ద పెద్ద కంపెనీలు కూడా లేఅవుట్లు ఉన్నాయండి. మన లేఅవుట్ వచ్చేసి 10 ఏకర్స్, ఎక్స్టెన్షన్ ఒక 20 ఏకర్స్ వస్తుంది. మొత్తం 30 ఏకర్స్ గేటెడ్ కమ్యూనిటీ అండి. ఓకే, చూడండి, అన్నీ ఆల్ ఆల్ డెవలప్మెంట్ మొత్తం. మీ ప్లాట్ ఎక్కడ ఉంది కూడా మొత్తం చూసుకొని తీసుకోవచ్చు. ఒకటి ఎంట్రన్స్ ఆర్చి ఒకటి ఉంటుంది, ఎగ్జిట్ ఆర్చి ఒకటి ఉంటుంది. కాజా టోల్ గేట్కి జస్ట్ హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. మీకు కనిపిస్తున్నదే రామకృష్ణ వెనూజియా. ఓకే, అపార్ట్మెంట్ చూడండి.
డెవలప్మెంట్ వర్క్లు అయ్యి అయినట్టు, అంటే డెవలప్మెంట్ వర్క్ చేస్తున్నారు వీళ్ళు. ఇంకా కొద్దిగా కొద్దిగా పెండింగ్ ఉంది, అవి చేసేస్తున్నారు. ఓకే, ఇప్పుడు ఇది మనకి చాలా అందుబాటు రేట్లో ఉందండి. ప్రైస్ కూడా మనకి చాలా అందుబాటు రేట్లో ఉంది. పూర్తి వివరాల కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నంబర్ని సంప్రదించండి. ఫర్ ఫ్రీ సైట్ విజిట్ ఉంది. సైట్ చూసిన తర్వాత మీకు నచ్చితే ప్లాట్ బుక్ చేసుకోవచ్చండి. బ్యాంక్ లోన్ కూడా మీకు 12% దాకా, 12,000 దాకా వస్తుందండి. Okay, thank you very much.